అమరావతి రైతుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సడన్గా ప్రేమ పుట్టుకొచ్చిందండి. ఎంత ప్రేమ అంటే అసలు అమరావతి రైతులు పాపం, ఎవరో ఒక రైతు చనిపోయాడంట మొన్న, ఏది పాపం తన భూములుకి సరైన న్యాయం జరగలేదనేటువంటి ఆవేదనతో మానసిక క్షోభతో చనిపోయాడంట. సో ఇప్పుడు రైతుల్ని కాపాడండి అయ్యా, రైతుల్ని కాపాడండి అయ్యా అని చెప్పేసి మన పేర్ని నాని అలియాస్ రేషన్ బియ్యం దొంగ ఒక ఫోర్ ట్వంటీ గాడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. అయితే దానికి అమరావతి రైతు చెప్పాడు సమాధానం, నా భూతో నా భవిష్యత్తు. అంటే అసలు ఆ వీడియోలో మనం చెప్పాలి అని అంటే పేర్ని నానిని చెప్పుకి ఇక దాన్ని ఏదో అంటారు కదా, అశుద్ధం రాసి పళ్ళు రాలిపోయేలా కొట్టాడు. ఆ కొట్టుడు అసలు మామూలుగా లేదు. ఒక ఏఆర్ రెహమాన్ వీళ్ళు ఎవరు కూడా పనికిరారు, అదే మామూలుగా ఒక రేంజ్లో కొట్టాడు. ఒకసారి మనం చూద్దాం ఆ వీడియో చూస్తే ఇంకొకసారి ఈ పల్లోడు, ఈ తొర్రి పల్లోడు ఇట్లాంటి మాటలు మాట్లాడాలంటే భయపడాలి. ఎందుకంటే అసలు ముందు మనోడు ఆవేదన ఏందో చూద్దాం, తర్వాత రైతు ఏం సమాధానం చెప్పాడు చూద్దాం. గత ఐదేళ్లలో అమరావతి రైతుల మీద వీళ్ళు ఎంత ప్రేమ చూపించారో దాని గురించి కూడా మనం మాట్లాడదాం. పేర్ని నాని గారి బాధ ఏందో ఒకసారి మనం చూద్దాం ఒకసారి. ఎందుకంటే గత ఐదేళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు అవన్నీ అందరూ తెలుసు, అందరు చూశారు. సరే ఇప్పుడు మా మా కిట్టుగాడి బాధ ఏందో, కిట్టుగాడి వాళ్ళ అయ్యే బాధ ఏందో ఒకసారి చూద్దాం.
అమరావతిలో రైతులను వదిలేయండి, ఇంకా చంపబాకండి ఇంకా.
చంద్రబాబు నాయుడు నారాయణ వల్ల ఈ రోజు అమరావతిలో రైతులు చనిపోతా ఉన్నారని చెప్పేసి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఎలా చూస్తారు అసలు అమరావతి రైతుకి వీళ్ళు?
మరి ఇప్పుడు వీటన్నిటి మీద విమర్శిస్తున్నారు వీళ్ళు. ఒక మనిషి చనిపోయేసరికి మరి గతంలో రెండు వందల డెబ్బై ఐదు మంది చనిపోయారు మీ ప్రభుత్వంలో. అరే పేరు నానిగా ఇను రెండు వందల డెబ్బై ఐదు మంది చచ్చిపోయారు. ఎవరైనా మీరు ఒక్కడైనా వచ్చి మీరు ఏంటి ఇక్కడ జరిగిందో ఏంటి లోటుపాట్లు ఏంటి వ్యవహారం ఏందని మీరు ఒక్కడ ఎదవన్నా అడిగారా వచ్చి మీరు? పనికి మళ్ళీ ఎదవల్లారా మీరు? ఉట్టి ఎదవన్నారు ఎదవల్లరా మీరు? మాకు చెప్పాలంటే ఒక మాటలో మీకు అసలు ఆనాడు రోజుకొకరు చచ్చిపోయినా కానీ మీకు బాధ లేదు కదా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ వాళ్ళు విమర్శిస్తున్నారు మీరు. రెండు వందల డెబ్బై ఐదు మంది చనిపోయారే, ఏ రోజైనా మీరు బాధపడి ఏమన్నా ఒకటి ఒకటి సంతాపం తెలిపారా మీరు? ఒకటి వచ్చిన పరామర్శ.
అది వాస్తవ విషయం. ఇది నిజంగా చాలా ఆలోచన తగ్గిన విషయం. సడన్గా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అమరావతి రైతుల మీద ప్రేమ పొంగిపోతుంది. అసలు అమాంతం అమరావతి రైతుల్ని ఆలింగనం చేసుకొని వాళ్ళని వాళ్ళని హక్ చేసుకోవాలని కోరిక వీళ్ళకి విపరీతంగా కలుగుతుంది. ఎందుకయ్యా ఎందుకయ్యా ఆ రోజేమో దక్షిణాఫ్రికా మోడల్స్లో మూడు రాజధానులు రావచ్చేమో, బహుశా విశాఖపట్నం లెజిస్లేట్ క్యాపిటల్ చేస్తాం, అమరావతిని జ్యుడిషియల్ ఎగ్జిక్యూటివ్ క్యా సారీ ఆ రోజు మీరు అమరావతినేమో లెజిస్లేట్ క్యాపిటల్ చేస్తాం, విశాఖనేమో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాం, రాయలసీమలో ఉన్నటువంటి కర్నూలునేమో జ్యుడిషియల్ క్యాపిటల్ చేస్తామని చెప్పారు. ఆ రోజు నుంచి దాదాపుగా పదిహేడు వందల అరవై ఐదు రోజుల రైతుల ఆమరణ దీక్షలు, నిరసనలు, తమ తమ సంఘీభావాలు రోడ్ల మీదకి వచ్చి బైఠాయించారు, శిబిరాలను ఏర్పాటు చేసుకొని ధర్నాలు చేశారు. మరి ఆ రోజు ఏ రోజైనా ఒక్క రైతునన్నా ఎందుకయ్యా మీరు ఈ పనులు చేస్తున్నారు, ఏంటి మీకు మీ సమస్యలు ఏంటి, మేము మీతో మాట్లాడతాం, శాంతియుతంగా మాట్లాడతాం, మీ సమస్యను మేము పరిష్కారం చేస్తామని ఆ రోజు ఈ తొర్రిపల్లడు కానీ, ఆ అంబటి రాంబాబు కానీ, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, లేకపోతే ఎవరైనా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎవడైనా జగన్మోహన్ రెడ్డికి అమరావతి రైతుల మధ్య సయోధ్య వహించడానికి కోసం ఏమన్నా ప్రయత్నాలు చేశారా? ఏ రోజన్నా చేశారా? అధికార మదం కళ్ళకెక్కి మా ఇష్టం, మాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, మేము ఏమైనా చేస్తాం, ఏం పీకుతారా మీరు, మాకు అధికారం ఇచ్చారు, ఐదేళ్ళు మీరు ఏం పీకుతారా అన్నట్లు వ్యవహరించారు. న్యాయస్థానాల్లో ఫైట్ చేశారు. ఆడవాళ్ళు దుర్గమ్మ గుడికి వెళ్తే రోడ్డు మీద ఈడ్చీడ్చి కొట్టారు. అమరావతి టు తిరుపతి అంటే ఎన్ని ఆటంకాలు కల్పించారు. అమరావతి టు అరసవెల్లి అంటే అక్కడెక్కడో రా రాజమండ్రి దాటిన తర్వాత ఆ అమరావతి మహిళల మీద రాళ్ళు వేయించారు. కూకట్పల్లి ఆంటీస్ అన్నారు, నులక మంచాల వ్యాపారం చేస్తా అన్నారు, ఇంకా ఎన్నెన్నో అమరావతిలో మాలీ గేదెలు తిరుగుతున్నాయని చెప్పి మాట్లాడాడు ఒక ఒక పనికి మాలిన గుట్కా ప్రబుద్ధుడు గాడు. ఇట్లా అనేకమైనటువంటి మాటలు మాట్లాడి వాళ్ళని వ్యక్తిగత హరణానికి పాల్పడి భూములు ఇచ్చిన పాపానికి వాళ్ళని కళ్ళమిటి నీళ్లు పెట్టుకొని ఏడిపించేలా చేసి వాళ్ళు ఉసురు కొట్టుకొని ఈరోజు మీకు పదకొండు సీట్లు వచ్చాయి. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు సడన్గా మూడు రాజధానులు లేదు, మేము గత ఐదేళ్ళు ఎదవ పనులు చేసాం, ఎదవ నా కొడుకులు మేము, దయచేసి మమ్మల్ని క్షమించండి, మేము ఇప్పుడు రైతుల పక్షాన్ని నిలబడుతున్నాం, ఒక్క రైతు చనిపోయాడు, ఆవేదనతో చనిపోయాడు అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు సడన్గా అమరావతి రైతుల మీద వీళ్ళకి ప్రేమ పుట్టుకొచ్చేసింది. వీడు మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు, తొందరగా చేసేయండి రా బాబు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అమరావతి మూడు షిఫ్ట్లు వర్క్ జరుగుతుంది. ప్రతి ఎనిమిది గంటలకి ఒక ఒక డ్యూటీ కింద వేసుకొని నైట్ కూడా డే అండ్ నైట్ ఫ్లడ్ లైట్లు పెట్టుకొని వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మరి గత ఐదేళ్లలో కనీసం డే టైం అయినా వర్క్ చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కదా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక నిర్జీవమైనటువంటి ప్రదేశానికి ఆనవాళ్ళుగా మార్చేశాడు అమరావతి. చిల్లక చెట్లు, గబుదమ్మ చెట్లు, చండాలంగా అసలు ఒక విధ్వంసానికి ఇది ఆనవాళ్ళు అనే దానికి చూపించాడు. ఇప్పుడు ఈ తొర్రిపల్లడు ఐదేళ్ళు నోరు మూసుకొని కూర్చొని ఇప్పుడు వచ్చేసి మాట్లాడితే, మరి ఇలా మాట్లాడితే మండదా అన్నా, మండదా అక్క, మండదా చెల్లి, వాళ్ళ డైలాగే చెప్తున్నా. రైతుకు మండింది, బండబూతులు తిట్టాడు. ఒకసారి పొరపాటునిసారి కానీ పేర్ని నాని అమరావతిలో పోయి మైక్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ రెండు పళ్ళు పీకేసి అక్కడ వేస్తున్నారు కదా, ఇది నేషనల్ హైవే వేస్తున్నారు. ఆ హైవేలకి ఒక సింబాలిక్గా కట్టేస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆయా రైతులకి ఏం చేయాలో, రాజధాని రైతులకి ఏం చేయాలో, రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలో ఆయనకు తెలుసు. నువ్వు కాస్త మూసుకొని, నువ్వు అధికారాన్ని అడ్డం పెట్టుకొని గూడాలల్లో రేషన్ బియ్యం, దొంగ బియ్యం బొక్కావు కదా, అవి బయటపడకుండా జాగ్రత్తగా చూసుకుంటే చాలు. అది ఇట్లాగే అందుకే చెప్తుంది, రేపు మళ్ళీ అమరావతి మహిళలు వస్తారు బయటికి, ఒరే సన్నాసోడా, ఒరే అంట్ల వెదవా, నువ్వు గత ఐదేళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు జగన్మోహన్ రెడ్డి ఎవరైనా మా శిబిరాల దగ్గరకు వచ్చి ఎందుకమ్మా మీరు శిబిరాల దగ్గర ఉన్నారు, ఎందుకమ్మా మీరు దీక్ష చేస్తున్నారు అని ఏ రోజైనా మీరు అడిగిన పాపాన్ని పోయారంటారా? దాదాపుగా పదిహేడు వందల రోజుల పైనే వాళ్ళు దీక్షలో కూర్చుంటే కనీసం వాళ్ళ దీక్ష విరమించినటువంటి విరమిస్తారని కానీ వాళ్ళతో చర్చలు జరిగినటువంటి పాపం కూడా జగన్మోహన్ రెడ్డి పోలేదంటే ఎంత అధికార మదం నెత్తికెక్కిందో, కళ్ళు పైకెక్కాయో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ బోడిముండ మీడియా ముందుకొచ్చి చేసేయండి, రైతులకు చెరువుల్లో ఇవ్వకండి ఫ్లాట్లు, ఎట్లాగో ఎవరని తెలుసు, ఎట్లాగో రాజధాని డెవలప్మెంట్ జరిగిద్దని తెలుసు, ఎట్లాగో రాజధాని బిల్లు పాస్ అయిద్దని తెలుసు, ఎట్లాగో రాజధాని అనేది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అయ్యా అయ్యా వచ్చినా కూడా ఆపరు అనేది తెలుసు. ఇప్పుడు ఎందుకని ఎట్లాగో రాదు కాబట్టి మనం ఎందుకు చెడ్డ వాళ్ళే అని చెప్పేసి వీళ్ళు మీడియా ముందుకు వచ్చి రైతుల మీద ఐదేళ్ళు లేనటువంటి వల్లమాలినటువంటి ప్రేమ, విపరీతమైనటువంటి లవ్, విపరీతమైనటువంటి ఎఫెక్షన్ వాళ్ళ మీద చూపిస్తున్నారు. కానీ అక్కడ రైతులు మాత్రం వైసీపీ నాయకులు అంటే మాత్రం చెప్పుతో కొట్టడానికైనా రెడీగా ఉన్నారు, అవసరమైతే ఇంకా చెప్పుకి ఏదైనా రాసి కొట్టడానికైనా రెడీగా ఉన్నారు. ఎందుకంటే గత ఐదేళ్ళు ఒక శాడిస్టు ముఖ్యమంత్రి ఎలా ఉంటాడో జగన్మోహన్ రెడ్డి అసలు అనేది అమరావతి రైతులు క్లియర్గా చూశారు. కాబట్టి వీళ్ళు ఎన్ని నాటకాలు వేసినా, కుప్పిగంతులు వేసినా, జగన్మోహన్ రెడ్డి అమరావతిలోకి వచ్చి ముక్కు నేలకు రాసి క్షమించమని అడిగినా కూడా అమరావతి రైతులు నమ్మే పరిస్థితిలో లేరు. వైసీపీ పుట్టి మునిగిపోబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇక వైసీపీ అధికారంలో రావడం అనేది కల్లా. ఇది వాస్తవ విషయం. నిన్న అంబటి రాంబాబు గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది జగనేనంట. యాడికి బాత్రూమ్కే యాడికి రా వచ్చేదే? అరే ఎవరన్నా అభివృద్ధి చేస్తా ఉంటే ఓట్లు వేస్తారు కానీ, మేము తప్పు చేసాం సరిదిద్దుకుంటామంటే ఓట్లు వేస్తారు కానీ, రప్ప రప్ప నరుకుతాం, పొట్టేళ్ళు తలకాయలు నరికి నేను నరుకుతా ఉంటాడు ఓట్లు వేస్తారంటారా? ఆ బుద్ధి జ్ఞానం, ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదు.